బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రిలో వర్షం దంచి కొడుతుంది. ఒక్కసారిగా రాజమండ్రి నగరం చీకటిమయంగా మారింది. వాతావరణ మార్పుతో ప్రజలకు ఊరట కలిగింది. వేసవి తాపం నుండి జిల్లా వాసులు ఉపశమనం పొందుతున్నారు. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి.
నానిపోతారు అదే అన్నా దా భోజనం చేసి వెళ్తుంది పద. అన్నా దా అన్నా నేను
తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రిలో వర్షం దంచి కొడుతుంది. ఒక్కసారిగా రాజమండ్రి నగరం చీకటిమయంగా మారింది. వాతావరణ మార్పుతో ప్రజలకు ఊరట కలిగింది. వేసవి తాపం నుంచి జిల్లా వాసులు ఉపశమనం పొందుతున్నారు. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి.
నానిపోతారు అదే అన్నా దా భోజనం చేసి వెళ్తుంది పద. అన్నా దా అన్నా నేను అన్నా అన్నా.
తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రిలో వర్షం దంచి కొడుతుంది. ఒక్కసారిగా రాజమండ్రి నగరం చీకటిమయంగా మారింది. వాతావరణ మార్పుతో ప్రజలకు ఊరట కలిగింది. ఇక వేసవి తాపం నుంచి జిల్లా వాసులు ఉపశమనం పొందుతున్నారు. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్, చెప్పండి.
కెమెరా పెట్టుకుంటే
అంటే ప్రస్తుతం రాజమండ్రి నగరంలో భారీ వర్షం.
సార్.
నానిపోతారు అదే అన్నా.
తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రిలో వర్షం దంచి కొడుతుంది. ఒక్కసారిగా రాజమండ్రి నగరం చీకటిమయంగా మారింది. ఇక వాతావరణ మార్పుతో ప్రజలకు ఊరట కలిగింది. వేసవి తాపం నుంచి జిల్లా వాసులు ఉపశమనం పొందుతున్నారు. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి.
అన్నా దాన్నా నేను అన్నా అన్నా. హలో. నానిపోతారు అదే అన్నా. దా భోజనం చేసి వెళ్తుంది కానీ పద.
తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రిలో వర్షం దంచి కొడుతుంది. ఒక్కసారిగా రాజమండ్రి నగరం చీకటిమయంగా మారింది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్, చెప్పండి.
అంటే ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుండి తెలంగాణ రాష్ట్రం వరకు ఉపరితల ద్రోణి ఆవరించి ఉండడంతో రాష్ట్రంలో రానున్నటువంటి 3 రోజుల పాటు భారీ వర్షాలు ఉంటాయని చెప్పి వాతావరణ శాఖ చెప్పినట్లుగానే రాజమండ్రి, అదేవిధంగా ఉత్తరాంధ్ర, ఇతర జిల్లాల్లో అయితే వర్షాభావ పరిస్థితులు కనిపిస్తున్నాయి. మనం inews లో ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. రాజమండ్రి నగరంలో ఆకాశం చిల్లిపడిందా లేదా నేలే ఈనిందా అన్నట్లుగా వర్షం అయితే భారీ స్థాయిలో రావడం జరిగింది. ఇవాళ సీఎం జగన్మోహన్ రెడ్డి సభ ముగించుకుని వెళ్ళిన తర్వాత భారీ స్థాయిలో వర్షం అయితే రాజమండ్రి నగరంలో కురిసినటువంటి విధానం కనిపిస్తుంది. ఇంకా వర్షం పడుతూ ఉండడంతో రాజమండ్రి లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయంగా మారినటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూస్తే ఆ వాహనాలు కూడా రోడ్డు పక్కన పార్క్ చేసి ఉన్నటువంటి బైక్లు కూడా నీట మునిగినటువంటి సందర్భం కనిపించింది. ఒకవేళ అంత ప్రమాదకర స్థాయిలో నీరు ప్రవహిస్తున్నటువంటి క్రమంలో వాహనదారులు కూడా ఎదురుగా ఈ జర్నీ చేయడం కూడా కొంత ఇబ్బందికరంగా మారినటువంటి సందర్భం కనిపించింది. మనం చూస్తున్నాం రాష్ట్రంలో 2 నెలల నుంచి ఎండ తీవ్రత పెరిగిపోతూ ఉంది. ఉక్కపోతతో ప్రజలు అల్లాడుతున్నారు. కానీ ఒక్కసారిగా వాతావరణంలో వచ్చినటువంటి మార్పుతో రాజమండ్రి ప్రజలు ఉపశమనం కల్పించింది. చల్లని వాతావరణంతో మారినటువంటి మేఘాలతో రాజమండ్రి నగరం పట్ట పగలే మిట్ట మధ్యాహ్నం చిమ్మ చీకటిని తలపిస్తున్నటువంటి పరిస్థితి రాజమండ్రి నగరంలో కనిపిస్తుంది. ఇంకా వర్షం కనిపిస్తుంది. ఇంకా ఈ నెల 9 వరకు ఉన్నటువంటి సందర్భం ఉంది. మరొకవైపు ఉరుములు మెరుపులతో కూడా ప్రజలు కొంత భయభ్రాంతులకు గురవుతున్నారు. ఎందుకంటే విపత్తు నిర్వహణ శాఖ ముందుగానే చెప్పడం జరిగింది, పలు చోట్ల పిడుగులు పడే అవకాశం ఉంటుంది కాబట్టి చెట్ల కింద ప్రజలు ఉండొద్దు, ముఖ్యంగా పొలాల్లోకి వెళ్లి పనిచేసేటువంటి ప్రజలు జాగ్రత్తలు పాటించాలని చెప్పినట్లుగానే ప్రస్తుత వాతావరణ సిచ్యువేషన్ మనకు కనిపిస్తోంది. ముఖ్యంగా రాజమండ్రిలో ఉన్నటువంటి నగరవాసులు కొంత జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా ఎక్కడైతే డ్రైనేజీ భారీగా వరద నీరు ప్రవహిస్తుందో ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు చూసుకుని వాహనాలు నడపడం, లేదంటే బాటసారులు చూసుకుని నడవాల్సినటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. మరొక పక్క ఈదురుగాలు కూడా భారీగా ఈస్తుండడంతో ఈ ప్రభావం మామిడి రైతుల మీద భారీగా పడుతోంది. ఎందుకంటే మామిడి అనేది ఇప్పుడే కోతకు రావడం జరిగింది. ఇదే క్రమంలో ఈదురుగాలులతో చాలా వరకు పంట నేలరాలి నష్టపోయే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో జిల్లా వ్యవసాయ యంత్రాంగం నష్ట సంబంధించినటువంటి అంచనాలు రేపు ఎల్లుండిలో తెలియజేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తంగా అయితే రాజమండ్రి నగరంలో ఒక్కసారిగా వచ్చినటువంటి వర్షంతో నగరం మొత్తం కూడా లోతట్టు ప్రాంతాలు జలమయమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. Varalakshmi.
Right Ganesh, thank you.